నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కంపెనీలో జాయిన్ అయ్యేటప్పుడు మేము కంపెనీ పలానా దాంట్లో చేరుతున్నాము, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇన్ని రోజులు పనిచేస్తాము, ఒకవేళ ఇన్ని రోజుల లోపల పనిచేయకుండా మేము వెళ్ళిపోతే డబ్బులు తిరిగి ఇస్తాము, ఇంత డబ్బు కట్టి వెనక్కి ఇస్తాము అని బాండ్ రాయించుకుంటే అది చాలా ఇల్లీగలు, అది చాలా తప్పు అని గౌరవ Telangana high court single judge justice Nagesh Bheemapaka ఒక తీర్పు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే పటాన్చెరులోని రాజేష్ అనే అతను సాఫ్ట్వేర్ కంపెనీలో చేరాడు, అల్గోనాక్స్ టెక్నాలజీస్లో. ఆయన జాయిన్ అయ్యేటప్పుడు ఐదు లక్షల రూపాయలు బాండ్ రాశాడు. ఒకవేళ రిజైన్ చేస్తే ఐదు లక్షలు నేను కట్టిస్తానని. ఇది చాలా తప్పు, ఇట్లా బాండ్ రాయించుకోవడం తప్పు, ఇది ఫండమెంటల్ రైట్కి విరుద్ధంగా ఉంది అని హైకోర్టు క్రిటిసైజ్ చేసి కమిషనర్ ఆఫ్ లేబరు ఫెయిల్ అయ్యాడు ఇటువంటి వాటిలో కంట్రోల్ చేయడానికి, ఇట్లా బాండ్లు రాయించుకోవడానికి, ఇట్లా బాండ్లు రాసి హెరాస్మెంట్ చేయడానికి లేబర్ డిపార్ట్మెంటు చెయ్యాలి అని ఈ విధంగా బాండ్ రాయకూడదు అని లేబర్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చి తగిన సూచనలు, తగిన తగిన డ్యూటీసు, అది కాకుండా అడ్వైజర్సు ఇవ్వాలి అని లేబర్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా బాండ్ రాయించుకోవడం ఇల్లీగలు అని.